Panchatantra కథ. తెలివైన నక్క మరియు స్వార్థపూరిత వ్యాపారి. ఓ అందమైన గ్రామం. ప్రజలు పనుల్లో నిమగ్నమై ఉంటారు. దూరంలో గుడి ఉంటుంది. ఒక వ్యాపారి విలాసవంతమైన తన చెక్క చైర్లో కూర్చుని చాయ్ తాగుతున్నాడు. వ్యాపారి గర్వంగా తనలో తాను ఇలా అనుకుంటారు, నా డబ్బుతో నేనే రాజును, మరి ఈ బీదోళ్లను ఎందుకు పట్టించుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు. ఒక దట్టమైన అడవి, అందులో ఒక నక్క ఒక కోడిని వెంబడిస్తోంది. కాని అది ఎగిరిపోతుంది, దొరకదు. నక్క తనలో తాను నిట్టూర్పు విడిచేసి నిరాశగా, అయ్యో, తిండి దొరకడం అంత ఈజీ కాదు. నక్క ఆకలితో ఓ చెట్టు కింద కూర్చుంటుంది, ఆలోచనలో పడుతుంది. ఇంతలో వ్యాపారి తన ఇంటి ముందు నిలబడి తినుబండారపు ప్లేట్ పట్టుకుని నక్కను చూస్తూ వ్యాపారి చిరునవ్వుతో, ఓ నక్క, నువ్వు నాకు సహాయం చేస్తే నీకు ప్రతిరోజూ మంచి ఆహారం ఇస్తాను అని అంటాడు. అప్పుడు ఆ నక్క ఆసక్తిగా విన్నాది, చెవులు నిక్కపొడుస్తూ. నక్క ఆలోచిస్తూ డబుల్ కొటేషన్, ఓహ్, ఇదేదో మంచి ఆఫర్ లా ఉంది, నేను నీకోసం వేటకు సహాయం చేస్తాను అని ఆ వ్యాపారితో నక్క అంటుంది. ఆ తర్వాత ఆ వ్యాపారి నక్క ఒక అడవిలోకి తీసుకుని వెళ్తాడు. ఒక పెద్ద రాతి గుహ, లోపల చీకటిగా ఉంది. వ్యాపారి తట్టుకోలేని భయంతో వెనక్కి చూస్తున్నాడు. ఆ వ్యాపారికి షాక్ మరియు భయంగా అనిపించి, అయ్యో, నన్ను మోసం చేశావా అని నక్కతో అంటాడు. అప్పుడు నక్క గుహ బయటన ఉండి నక్క ధైర్యంగా ఇలా అంటుంది, నిజాయితీ లేని వారిని సహాయపడాలనుకోవడం తప్పే కదా అని ఆ నక్క అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి గుహలో చిక్కుకుపోయి విచారంగా బయటకు చూస్తున్నాడు. వ్యాపారి విసుగు మరియు బాధతో ఇలా అంటాడు, నా స్వార్థం వల్లే ఇలా అయింది అని చెప్తాడు. నక్క ఆనందంగా అడవిలోకి పరుగెడుతోంది, గర్వంగా నవ్వుతోంది. తర్వాత ఆ నక్క ఆత్మవిశ్వాసంగా, స్వార్థపరులు ఎప్పటికీ విజయవంతం కాలేరని నిరూపించాను నీ వలన అని అంటుంది. ఈలోగా సాయంత్రపు మృదువైన కాంతి, పైగా ఎగురుతున్న పక్షులు, చిరు వెలుగుల్లో మెరిసే నిప్పుకణులు ఉంటాయి చుట్టూ అడవిలో. ఇందులో నీతి, స్వార్థం ఎల్లప్పుడూ నాశనానికి దారితీస్తుంది. తెలివిగా ఆలోచించి న్యాయంగా నడుచుకోవడం ముఖ్యం.